నమస్కారం, నా పేరు ఎం Balaraju, అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం. నేను ముప్పై ఐదు సంవత్సరాలు టీచర్గా పనిచేశానండి. రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ పొందానండి. నేను సర్వీసులో ఉన్నంత కాలము ఏ పిల్లలైతే స్లో లెర్నర్స్ ఉంటారో వారి కోసం ప్రత్యేకించి మెటీరియల్ తయారు చేసి, అంటే BASIC ENGLISH తయారు చేసి నేర్పించేవాడిని. వేల మంది పిల్లలకు ఆ BASIC ENGLISH నేర్పాను. వారు చాలా బాగా అచీవ్ అయ్యారు. అదే నాకు ఆనందం. ఇప్పుడు నా తీరిక సమయంలో ఏకలవ్య, ఏపీఆర్, కేజీబీవి లేదా Z P high schools, primary schools, U P schools, ఆశ్రమ స్కూళ్ళకి వెళ్ళి ఈ BASIC ENGLISH నేను పిల్లలకు బోధిస్తున్నానండి. ఇప్పుడు నేను చేసినటువంటి ఈ వీడియోస్ అప్లోడ్ చేయాలి అనే ఆలోచనతో ఉన్నాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.